జనగణన కులగణన వెంటనే, జనగణన కులగణన వెంటనే, పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే.
రాజ్యసభ సభ్యులు, జాతీయ బిసి సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారికి, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతన్న గారికి, నేషనల్ కన్వీనర్ గుజ్జ కృష్ణ గారికి, సీనియర్ నాయకులు రామకృష్ణకు, అలాగే వేదిక మీద ఉన్న బీసీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున శుభావందనాలు. జాతీయ బిసి సంక్షేమ సంఘం వచ్చే నెల ఆగస్టు 6వ తేదీన పార్లమెంటు ముట్టడి జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అధికారాన్ని అనుభవిస్తున్నారు, కానీ ఆ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రధాన భాగంగా మనకు రావాల్సిన వాటాలో అన్ని రంగాల్లో కూడా వాటాల్లో అవకాశాలను వాళ్ళే తన్నుకుపోతున్నారు. మరి ఇవన్నిటిని కూడా సాధించుకోవాలి అంటే మన ముందున్న మొదటి లక్ష్యం జనగణనలో కులగణన చేయడం. జనగణనలో కులగణన చేయడం ద్వారా మాత్రమే ఈ దేశంలో ఉన్న బీసీలు వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ, సామాజిక పరిస్థితి కానీ, రాజకీయ పరిస్థితి కానీ, అన్ని రంగాల్లో వాళ్ళకి ఏ అవకాశాలు ఉన్నాయి, ఏ పరిస్థితుల్లో ఉన్నారు అన్న విషయాలన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి మనం ఎన్నో రోజులుగా మనం దీనికి జనగణనలో కులగణన చేయమని అడుగుతున్నాం. మరి ఈసారి భారతదేశ ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ కూడా, రాహుల్ గాంధీ గారు కూడా క్లియర్గా చెప్పారు, బీసీలకు బతుకులు బాగు చేయాలి అంటే ఖచ్చితంగా జనగణనలో కులగణన చేయమని. అలాగే 16 పార్టీలు, భారతదేశంలో ఉన్న 16 రాజకీయ పార్టీలు, ప్రధాన పార్టీలు కూడా జనగణనలో కులగణన చేయాలని చెప్పినాయి. కొన్ని రాష్ట్రాలైతే ఆయా రాష్ట్రాల అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పంపించడం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరితో ఎక్కడ బీసీల లెక్కలు తీస్తే బీసీలకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుందన్న కుట్రలో భాగంగా వాళ్ళ ప్రయత్నాన్ని పక్కన పెట్టిరు. మేము చేయలేమన్న విషయాన్ని కూడా సుప్రీంకోర్టుకు చెప్పడం జరిగింది. కాబట్టి మనం తీవ్ర పోరాటం ద్వారా మన సమస్యలను చెప్పడం ద్వారా
ప్రజలకు సర్పంచులు కావచ్చు, మండల అధ్యక్షులు కావచ్చు, జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఈ అవకాశాన్ని మనం వదులుకోవద్దు. ఈ జరగబోయే ఢిల్లీలో జరిగే జంతర్ మంతర్లో కానీ పార్లమెంటుకు చలో ప్రోగ్రాంలో కూడా పూర్తి సహకారం నాది ఉంటుంది. నేనే కాకుండా మిగతా నాయకులతో కూడా మాట్లాడి అందరినీ ఢిల్లీ రావడానికి ప్రయత్నం చేస్తాను. రైట్, మాట్లాడు.